మీడియా వారికి ముఖ్యంగా నమస్కారం కొన్ని ప్రధాన పాత్ర మీదే తెలుగుదేశం పార్టీ చేపట్టిన కార్యక్రమాల గురించి చెప్పడానికి ఒక మీడియా అనేది మంచి సాధనం సరే ఈ రోజు దాదాపుగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి అన్ని మహానాడు కూడా అటెడ్ అయ్యారు విజయవాడ నుంచి విశాఖపట్టి నుంచి మొదలుకొని ఎక్కడ వరంగల్ అదే విధంగా కాడు తిరుపతి రాజమండ్రి రాష్ట్రం ఎక్కడ జరిగినా కూడా మేము అన్ని మహానాడు జరిగిన భాగ్యం అదృష్టం మాకు జరిగినంత కార్యకర్తలు ముఖ్యంగా వారికి నమస్కారం వారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాం అటు ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారులు వచ్చిన తర్వాత చేపట్టే కార్యక్రమాల గురించి చాలా పెద్ద ఎత్తున మనం మహానాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇక్కడ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో నడిపడ్డైనటువంటి కడప ప్రాంతంలో రోజు మేము మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేసి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కావాల్సిన ప్రాజెక్టుల గురించి రాయలసీమ ప్రాజెక్ట్ అదే కాకుండా రాయలసీమ ప్రాజెక్టుకు తెలుగుదేశం పార్టీ అధికారులు వచ్చిన తర్వాత చేపట్టిన కార్యక్రమాలు ముఖ్యంగా తెలుగు గాలేరు నగరి కేసీకి మాడరేషన్ విధంగా అలుగురు ప్రాజెక్టు గోల్గొడ్ ప్రాజెక్టు అవు ప్రాజెక్టు మా జిల్లాలో అదేవిధంగా చిత్రావతి కాని అండి మా వ్యవసాగర్ గారికి ప్రాజెక్టు తీసుకొచ్చి ఈ రోజు రాయలసీమ ప్రాంతంలో వ్యవసాయం పెరగడానికి ఈ రోజు వరి పెరగడానికి కారణం మీకు అందరికి బాగా తెలుసు ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి వ్యక్తం చేస్తా ఈ ఘటన మనకు చైనా ప్లాంట్స్ ఉన్నాయి నారాయణపురం కానీ మేము ఒకటి ఒకటి దాదాపుగా వెలుగుడు కింది ప్రాంతం నుంచి సాగలమారి వరకు చైనా ప్లాంట్స్ అంటే కొండ అంతా మనకు చిన్న చిన్న చెరువులు ఉన్నాయి ఆ చెరువులంతా నింపి రోజు చెరువులు నింపిన తర్వాత మీరు ఆ ప్రాంతాలు చూస్తే ఆ గతంలో నేను మంత్రి ఎమ్మెల్యేగా మంత్రిగా చూసా మళ్ళీ ఇప్పుడు చూస్తా ఉన్నా ఒక కారు కూడా కాదు కనీసం రబీలు ఖరీఫ్ లో కూడా వర్షా కూడా పండు పంటలు ప్రాంతం అది ఈ రోజు ఆ ప్రాంతంలో రెండు కారులు పండుతున్నాయంటే మరి ఏ ఎవరు తర్వాత జరుగుతూ ఉన్నాయి ఇక్కడ నేనే ప్రాతినిధ్యం వహించా మన కళ్ళారే చూసా అన్ని ప్రాక్టర్ కావాలా మన అన్ని చేసాం ఈ రోజు వర్షాలు పెరిగిపోయి లేకపోతే ఇళ్ళలో పొట్టు విడిపోయి మన ఇళ్ళలో మనం ధాన్యం పెట్టుకుంటే వాళ్ళు గతంలో సరే మనకి ఇప్పుడు ధాన్యం పెరిగిపోయిన తర్వాత ధాన్యం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా మనకి రోజు గోడలు వచ్చేసే గోడలు నిరోధించడానికి అవకాశం కలిసినారు మరి నిన్నగాక మన మన రైతులకు జనంలు తీసుకోమంటే ప్రభుత్వం ద్వారా మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయ ఎప్పుడు ఎవరు ఇవ్వలే ఆ రకంగా మన జన్మలు కొన్నాం మన పొగాపురించి రైతులు అడిగినారు ముఖ్యమంత్రి గారు తెలియజేశారు పొగాపురించి ముఖ్యమంత్రి గారు నిందిస్తున్నారు తప్పకుండా వాటిని పిలిపించి మాట్లాడారు ఇక్కడ కలెక్టర్ గారు కూడా పిలిచి మాట్లాడారు కాబట్టి పొగాపు రైతులు పండించే పంటలు ఏదైతే ఉన్నాయో దానికి న్యాయం చేయడం జరుగుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇన్ని ప్రాజెక్టులు వచ్చాయి లేకపోతే నిందాలు పది రోజులు ఎనభై ఏళ్ళ పరిస్థితి ఎవరు చాలా మందికి నలవే కావస్తుంది కాబట్టి ఎవరి జ్ఞాపకం జ్ఞాపకం ఉండదు చివరి నిందాలు చుట్టుపక్కల ఆవిడ వెంకటరామరెడ్డి అని చెప్పి ఎస్సీగా ఉన్నారు ఆయన ఎన్టీ రామారావు గారు కార్డు కార్పొరేషన్ చైర్మన్ చేశారు ఆయన బుడ్డ వెంకటేంద్ర ఆయన బుడ్డ వెంకటరామరెడ్డి అని చెప్పి బుడ్డ వెంకటరెడ్డి చిన్న ఆయన ఆయన వేసి వచ్చే మొత్తం విషయం ఎక్కడో ఒక చిప్పటి రెండు వేల పంతొమ్మిది ఎనభై వేలు రైతులు మిల్చుకుంటూ రైతు రావడం ఆయన ఒక గంట నిర్ణయం తీసుకుని మనకు ఈ రోజు మళ్ళీ భర్గచారం రావడం జరిగింది లేకుంటే వచ్చేది కాదు దాని పేరు చెందుతున్నాడు అప్పుడు ఎన్టీ రామారెంపించి బరగతి ఏర్పాటు చేసి అక్కడ గండి ఏర్పాటు చేసి దాద్వారా మనకు నిప్పుల వాగులు కలిపితే నిపుల వాగు వచ్చి దూడల దగ్గర ఇటు కేసీ నాలుగు ఇటు మరి కుందులో నీళ్లు పోయి ఈ రోజు సస్యశామనం అనేది లెడ్ల కూడా మనం ఆర్చించుకోవలసిన అవసరం ఉంది మనకు రెండు మూడు కోరికలు కోరం సమస్య ఏర్పాటు చేస్తామని సరిగా అది ప్రాసెస్ లో ఉంది దానికి కంప్లీట్ చేసుకొని ప్రజలకు ఇస్తాం లేకపోతే మళ్ళీ అన్ని దీన్ని కూడా అన్ని ఇళ్ళకి అమ్ముకుంటారు ఇప్పటికే ప్రభుత్వ స్థలాలు ఉంటే మేము అమ్ముకుంటా మేము అమ్ముకుంటానికి వస్తా ఉన్నారు అవసరాలు ఉన్నాయి కానీ ఇప్పుడు ఇల్లు కావాలి వచ్చిన వాళ్ళు స్థానికంగా ఉండేటప్పుడు వీళ్ళు లేవు ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇల్లు తీసుకొని కొనుక్కొని కాపాడు చేస్తారు మళ్ళా ప్రజలు ఉంది మళ్ళీ ప్రభుత్వ స్థలాలు ఉంటే సేకరించి వారికి ఇంటి స్థలం కూడా ఇంటి దగ్గర ఆశయం అది పార్టీ స్థాపించినప్పుడు పూడు గుడ్డ నీరు అని చెప్పి నీళ్లు గుడ్డ ఇల్లు కావాలని చెప్పారు ఇంటి గాంధీ అదే కదా ఆ మూడు నిదాలు ఇల్లు కావాలి కప్పసరి కావాలా తిండి కావాలా తక్కువ గుడ్డ కావాలా ఆ మూడు కూడా సమర్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు మళ్ళీ ఆశయంతో ప్రాజెక్టు ఏర్పడించిన దాన్ని ముందుకు సాగేర్తిస్తున్నారు మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియసుకుంటాం థ్యాంక్ యూ